తమ్ముడా. హెల్మెట్ పెట్టుకొని తమ్ముడా ప్రాణాన్ని కాపాడుకో తమ్ముడా. మెల్లంగా ప్రయాణమయ్యి తమ్ముడా సల్లంగా పోయిరరా తమ్ముడా. సెల్ ఫోను మాట్లాడుతూ తమ్ముడా బండిని నడుపబోకు తమ్ముడా. స్పీడు బ్రేకర్ల కాడా తమ్ముడా స్లిప్ అయి పడతావురా తమ్ముడా. మూల మలుపుల కాడా తమ్ముడా మెల్లంగా బండి దిగి తమ్ముడా. నువ్వచ్చే దారంటారో తమ్ముడా నీ వాళ్ళు చూస్తుంటారు తమ్ముడా. హెల్మెట్ పెట్టుకొని తమ్ముడా ప్రాణాన్ని కాపాడుకో తమ్ముడా. మెల్లంగా ప్రయాణమయ్యి తమ్ముడా సల్లంగా పోయిరరా తమ్ముడా. బండెక్కి పోతూ ఉంటే తమ్ముడా సెల్ఫీలు తీయబోకు తమ్ముడా. బండెక్కి పోతూ ఉంటే తమ్ముడా చాటింగు చెయ్యబోకు తమ్ముడా. చాటింగు పాడుగాను తమ్ముడా టక్కరైపోతావురా తమ్ముడా. మెల్లంగా ప్రయాణమయ్యి తమ్ముడా సల్లంగా ఇల్లు చేరు తమ్ముడా. హెల్మెట్ పెట్టుకొని తమ్ముడా ప్రాణాన్ని కాపాడుకో తమ్ముడా. మెల్లంగా ప్రయాణమయ్యి తమ్ముడా సల్లంగా పోయిరరా తమ్ముడా. కారు డ్రైవింగ్ చేస్తూ తమ్ముడా సీటు బెల్ట్ పెట్టుకో తమ్ముడా. డ్రైవింగ్ చేసుకుంటూ తమ్ముడా సెల్ఫీలు తీయబోకు తమ్ముడా. సెల్ఫీలు సల్లగుండా తమ్ముడా టక్కరైపోతావురా తమ్ముడా. మెల్లంగా పయనమయ్యి తమ్ముడా సల్లంగా ఇల్లు చేరు తమ్ముడా. దోస్తుల సోప తెల్లి తమ్ముడా మందును దాగిరాకు తమ్ముడా. దోస్తుల సోప తెల్లి తమ్ముడా జల్సాలు చేసిరాకు తమ్ముడా. జల్సాలు పాడుగాను తమ్ముడా సిక్కుల్ల పడతావురా తమ్ముడా. నువ్వచ్చే దారిలోనా తమ్ముడా పోలీసు సారులుండే తమ్ముడా. హెల్మెట్ పెట్టుకొని తమ్ముడా ప్రాణాన్ని కాపాడుకో తమ్ముడా. మెల్లంగా ప్రయాణమయ్యి తమ్ముడా సల్లంగా పోయిరరా తమ్ముడా. డ్రంక్ అండ్ డ్రైవ్లో నా తమ్ముడా జైలు పాలైతావురా తమ్ముడా. నీ కుటుంబ సభ్యులంతా తమ్ముడా నిన్ను నమ్ముకున్నారురా తమ్ముడా. పిల్ల జల్లలంతా తమ్ముడా ఎదురెదురు చూస్తున్నారు తమ్ముడా. సల్లంగా బయలుదేరి తమ్ముడా మెల్లంగా ఇల్లు జేరు తమ్ముడా, సల్లంగా బయలుదేరి తమ్ముడా, మెల్లంగా ఇల్లు జేరు తమ్ముడా, మెల్లంగా ఇల్లు జేరు తమ్ముడా, మెల్లంగా ఇల్లు జేరు తమ్ముడా.
ఎస్బీకే మ్యూజిక్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఇవాళ హెల్మెట్ గురించి, అంటే మనం ట్రాఫిక్ రూల్స్కు సంబంధించినటువంటి ఎన్నో మనం వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. యాక్సిడెంట్లు అయ్యి చాలామంది మిత్రులు కూడా మనం కోల్పోయినాం. సో అలాంటి విషయాన్ని తన భావాలుగా తన కలంతో మన ముందుకు తీసుకొచ్చి హెల్మెట్ను వాడరా తమ్ముడా అంటూ పూజ సింగర్ తన స్వరంతో తన గొంతుతో అద్భుతమైన పాట, అద్భుతమైనటువంటి పదాలను సమకూర్చినటువంటి బాలకృష్ణ గారికి నిజంగా అభినందించాలి. చాలా అంటే చాలా గర్వంగా అనిపిస్తుంది నాకు ఇవాళ. ఎందుకంటే ఒక గొప్ప పాట, పోలీస్ డిపార్ట్మెంట్ ఎంతగానో శ్రమ పడుతున్నారు, కష్టపడుతున్నారు. వాళ్ళు చెప్పేటువంటి రూల్స్ మనం పాటించలేక కొన్ని తప్పుదారిలో వెళ్తూ డ్రింక్ చేస్తూ, డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ అండ్ చాలా సమస్యల్ని ఆయన పటాల్లో ఆయన పదాలతో జనాలందరికీ కూడా చాలా బాగా వినిపించేలా అద్భుతమైనటువంటి పదాలని రాశారు. Really I'm very thank you so much. And at the same time దీనికి సరైన మ్యూజిక్ అందితే గానీ మనసుకు గుచ్చుకోదు. అలాంటి మంచి మ్యూజిక్ని అందించినటువంటి సత్యదీప్ గారికి రియల్లీ చాలా హార్ట్ఫుల్ thank you అండి. నేను ఇలాంటి పాటను, ఇంత స్వరాలని, ఇంత మంచి మ్యూజిక్ అందించి మీరు మాకు వినిపిస్తారన్నందుకు very very thank you so much. The beautiful song. ఇంత మంచి సాంగ్ని ఎస్బీకే ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ పాట పైన ఉన్నటువంటి ప్రతి భావాన్ని, భావంలో ఉన్నటువంటి ప్రతి పదాన్ని, అంటే మీ మిత్రులు ఎంతో మంది ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారు, వాటి గురించి కొన్నైనా కామెంట్ల రూపంలో మీరు తెలియజేసి వాళ్ళ ఛానల్ని అభినందిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please like, share and subscribe S B K Music Channel.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా గురు సమానులు రూరల్ డిఎస్పీ సార్ ఘట్టమనేని శ్రీనివాస్ సార్కి, అట్లాగే నిత్యం మమ్మల్ని వెన్నంటుండి మమ్మల్ని ప్రోత్సహిస్తా మా ప్రతి పనిలో వెన్నంటుండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మా సిఐ గారు శివరామకృష్ణారెడ్డి సార్కి, గ్రామంలో ఉన్న పెద్దలు, ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ స్పాన్సర్ చేసినటువంటి పెద్దలు ఇక్కడ ఉన్నారు. నేను పేరు మెన్షన్ చేయను, అందరికీ తెలుస్తుంది. వాళ్ళందరికీ అటెండ్ అయిన మనుబోలు గ్రామ వాస్తవ్యులకి ప్రతి ఒక్కరికి నా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటాను. మనం మనుబోలు పోలీస్ స్టేషన్ మీ అందరికీ తెలుసు, నేషనల్ హైవే మీద ఉంది. మన మనుబోలు పోలీస్ స్టేషన్కి పదిహేడు పద్దెనిమిది కిలోమీటర్ల నేషనల్ హైవే స్ట్రెచ్ ఉంది. అట్లాగే మెయిన్ నేషనల్ హైవే నుంచి కృష్ణపట్నం పోర్ట్ రోడ్డుకి వెళ్ళే నిత్యం హెవీ వెహికల్స్, ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్ కానీ, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కానీ, గూడ్స్ క్యారియర్స్ కానీ నిత్యం ఎక్కువ రద్దీగా తిరిగే నేషనల్ హైవే ఇది మనం చూస్తూ ఉన్నాం. మీరందరికీ ఇక్కడ మనం వెనకాల ఫిగర్స్ మెన్షన్ చేస్తున్నాం, మీకు తెలుసా అని. ప్రపంచంలో ఎంతమంది చనిపోతూ ఉన్నారు, ఎన్ని యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి, అందులో ఇండియాలో ఎంతమంది చనిపోతూ ఉన్నారు, చనిపోయే వాళ్ళు ఏ కారణం చేత చనిపోతున్నారని చెప్పి అని చెప్పి చిన్న ఒక రెండు లైన్లలో దాంట్లో మెన్షన్ చేశాము. అరవై ఏడు శాతం మరణాలు ఇండియాలో హెల్మెట్ లేని కారణం చేత జరుగుతూ ఉన్నాయి. ఇది ఇందాక అన్నట్లు సోదరుడు చిట్టిబాబు అన్నట్లు హెల్మెట్ అనేది ఎవరో ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ కోసమో, పోలీస్ వాళ్ళ కోసమో, లేదంటే వేరే వేరే వాళ్ళ కోసం కాదు. హెల్మెట్ అనేది మన కోసం, మన ఫ్యామిలీ కోసం. నిత్యం బయట తిరుగుతూ ఉంటాడు మగవాడు, కుటుంబ పోషణ నిమిత్తమై పొద్దున్న లెగిస్తే పనిచేస్తా అన్ని విధాలా కష్టపడతా ఉంటాడు. ఒకసారి మనం ఊహించుకోవాలా, మనం లేని కుటుంబం, మన కుటుంబం ఎలా ఉంటుంది అనేది ప్రతి ఒక్కరి మనసులో కానీ ఆలోచన వస్తే బయటికి వచ్చేటప్పుడు విధిగా మనం హెల్మెట్ మనం వేసుకుంటాం, నలుగురికి వేసుకోమని చెప్పి చెప్తాము. మన దాకా వస్తే కానీ దీని ప్రభావం తెలీదు. మన పక్కన జరిగితేనో, మన ఇంట్లో జరిగితేనో మీరు ఎవరినైనా గమనించవచ్చు, యాక్సిడెంట్లో ఒక పెద్ద కొడుకో, భర్తో, తండ్రో చనిపోయిన కుటుంబాలు, ఆ తర్వాత వాళ్ళ ఫ్యామిలీల పరిస్థితి ఎలా ఉందనేది ఒకసారి మనం మన చుట్టుపక్కల పరిస్థితుల్లో చూస్తే అర్థమవుతూ ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితి ఏ ఒక్క కుటుంబానికి, ఏ ఒక్క మనిషికి రాకూడదన్న ఒక సంకల్పంతో మాకు పై అధికారులు గౌరవ ఎస్పీ మేడం గారు కానీ, అట్లాగే స్టేట్ లెవెల్లో డీజీపీ సార్ వాళ్ళు కానీ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు జీరో యాక్సిడెంట్స్ అనే ఒక కాన్సెప్ట్తో నేషనల్ హైవేస్ కానీ, స్టేట్ హైవేస్ కానీ, అట్లాగే స్టేట్ ఆర్ఎన్బీస్ కానీ ప్రతి ఒక్క రోడ్లో కూడా ఈ మరణాల రేట్ అనేది గణనీయంగా తగ్గించాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో కంటిన్యూగా టూ త్రీ మంత్స్ నుంచి చూస్తూ ఉన్నాం మనం. స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నారు, ఫేస్ వాష్లు కండక్ట్ చేస్తూ ఉన్నారు, హెల్మెట్ ర్యాలీల గురించి కండక్ట్ చేస్తూ ఉన్నారు, అట్లాగే లైసెన్స్ మేళాలు కండక్ట్ చేస్తూ ఉన్నారు. వీటన్నిటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ప్రాణ నష్టం అనేది తగ్గించాలి. సో దీనిలో భాగంగా ఈరోజు మనం మనుబోలు హెడ్ క్వార్టర్లో పోయినసారి ఒక హెల్మెట్ ర్యాలీ పెట్టుకున్నాం మనం. అది మనకి నాంది అయితే ఈరోజు మనం ఈ హెల్మెట్ ర్యాలీని వేరే స్థాయికి తీసుకెళ్లే పరిస్థితుల్లో మా సార్ వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన, అట్లాగే ఈ ప్రోగ్రామ్కి స్పాన్సర్ చేసిన, ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయిన ప్రతి ఒక్క మీడియా మిత్రులకు, సోదరులకు, మనుబోలు వాసులకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. గమనిస్తా ఉన్నాం, ఈ హైవేల్లో పశువులు తిరుగుతూ ఉన్నాయి. నేషనల్ హైవేలో క్యాటిల్ అనేది పర్మిషన్ ఉండదు. అది ఓనర్స్కి కొంత అవగాహన లేక, కొంత నిర్లక్ష్యం, దీనివల్ల నిత్యం మనం ఆవులు గేదెలు చూస్తూ ఉన్నాం. కొన్ని వెహికల్స్ కొట్టేస్తా ఉన్నాయి. ఆ వెహికల్ కొట్టేసిన తర్వాత ఏమవుతుందంటే టూ వీలర్ కానీ కారు కానీ అయితే, టూ వీలర్ వాళ్ళు అయితే పక్కాగా మేజర్ యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంది. కార్లు అయితే డ్యామేజ్ అవుతాయి, జరగకూడదు కూడా జరగవచ్చు. సో ప్రతి ఒక్కరు దీన్ని బాధ్యతగా తీసుకొని పశువుల్ని ఎవరి పశువుల్ని వాళ్ళు జాగ్రత్త చేసుకోవాలి. అట్లాగే ఇది పంటలు వేసే టైం కాబట్టి బయట విడిచేదానికి అనువైన సమయం కాదు. ప్రతి ఒక్కళ్ళు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, రిక్వెస్ట్ ఒకటి, అట్లాగనే ఇది కాషన్ అని కూడా అనుకోవచ్చు. ఇది రేపు వన్ ఆర్ టూ డేస్ మేము ప్రతి గ్రామంలో దీనికి సంబంధించి అవేర్నెస్ కలిగించడానికి క్యాన్వాస్ చేపిస్తాము. ఆ తర్వాత రోడ్డు మీద, నేషనల్ హైవే మీద ఎక్కడ పశువులు ఉన్నా కూడా వాటిని సంబంధిత డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియపరిచి గోశాలకు కానీ దేనికి సంబంధించిన వాటిలో అక్కడ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. మళ్ళీ అవి రిటర్న్ తప్పనిసరిగా రిటర్న్ ఇవ్వడం అనేది జరగదు. ఇది గమనించి ప్లీజ్ దయచేసి ఎవరు పశువులు కూడా రోడ్డు మీద రాకుండా చూసుకోండి. Thank you.
ఈరోజు మనుబోలు పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసినటువంటి ఈ హెల్మెట్స్ డొనేషన్, అట్లాగే దాని సందర్భంగా హెల్మెట్ వేరింగ్కి సంబంధించి సూచనలు చెప్పడానికి ఇచ్చేసినటువంటి మా డిఎస్పి గారికి, అలాగే ఎస్ఐ గారికి, పెద్దలకు, ఇక్కడికి వచ్చినటువంటి పబ్లిక్ వాహన చోదకులకు, అలాగే మీడియా మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నా నమస్కారం. ప్రతి నెల కూడా రోడ్ సేఫ్టీ మీద అనేక ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. Road accidents fatal, non fatal అని రెండు రకాలుగా చెప్పుకుంటాం. ఫ్యాటల్ అంటే ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఒక ప్రాణం కోల్పోతే దాన్ని ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్ అని, అట్లాగే దెబ్బలు తగిలినప్పుడు నాన్ ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్ అంటారు. కేవలం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మనుబోలు పోలీస్ స్టేషన్ పరిధిలోనే ఈ టూ వీలర్స్కి సంబంధించి ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ నలభై రెండు జరిగినాయి. అంటే మినిమం నలభై రెండు మంది రోడ్ యాక్సిడెంట్ కారణంగా చనిపోయారు. మన శరీరం ఒక్క తలకి తప్ప ఏ ఎముక విరిగినా సరే ఏదో ఒక హాస్పిటల్లో జాయింట్స్ వేసుకోవచ్చు, ప్రాణాలు పోవు. ఒక్క తల పగిలితే మాత్రం దానికి అతుకులు ఉండవు, ప్రాణం పోవటం తప్ప వేరే మార్గం లేదు. బ్లీడింగ్ అవుతుంది, దాన్ని ఆపలేము, దానికి ఎటువంటి జాయింట్స్ కూడా లేవు. సో అటువంటి పరిస్థితుల్లో మనం బ్రతికుండాలి అంటే వాహనం మీద వెళ్ళేటప్పుడు మన తప్పు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఎదుటి వ్యక్తి యొక్క తప్పు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. రోడ్డు సరిగా లేని సరిగా లేనందువల్ల కూడా ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కింద పడ్డప్పుడు తల తగలకుండా జాగ్రత్త వహించడం అనేది ఏ ఒక్క వ్యక్తికి కూడా సాధ్యపడదు, ఎంత బలంగా ఉన్నా సరే, ఎంత తెలివిగా ఉన్నా సరే. సో అటువంటి పరిస్థితుల్లో రోడ్డుకి తగిలినప్పుడు ప్రాణం పోకుండా ఉండాలంటే కేవలం మన తలని కాపాడేది కేవలం హెల్మెట్ మాత్రమే. ఆ హెల్మెట్ని మీరు తలకి పెట్టుకొని ఆ బెల్ట్ పెట్టుకోకుండా ఉన్నట్లయితే అది కూడా ఉపయోగం లేదు. సైడ్ పడ్డప్పుడు ఆ హెల్మెట్ జారి పక్కకు పోతుంది, తలకాయ రోడ్డు గుద్దుకుంటుంది, అలా కూడా నష్టం ఉంటుంది. ఎవరైతే హెల్మెట్ పెట్టుకుంటున్నారో వాళ్ళు ఆ బెల్ట్ కూడా జాగ్రత్త పెట్టుకోవాలి. ఈ మధ్య వెహికల్ చెకింగ్లో అన్ని చోట్ల చూస్తూ ఉన్నాం, ఐపాడ్స్ ఐపాడ్స్ చెవులో వినపడాయి, ఎస్ ఇయర్ పాడ్స్. అలాగే ఇంకా ముందు హ్యాండిల్కి కార్లో కనబెడతారు కదా గూగుల్ మ్యాప్ చూసే విధంగా, అలాగే హ్యాండిల్కి పెట్టేసి ఫోన్ పెట్టి ఫోన్ చూసుకుంటూ పోతా ఉన్నారు. సో సెల్ ఫోన్ డ్రైవింగ్ అనేది చాలా ప్రమాదం. అలాగే హెల్మెట్ వేరింగ్ కేవలం నడిపేటువంటి రైడరే కాదు, వెనక కూర్చున్నటువంటి వ్యక్తికి కూడా ఉంటే ప్రమాదం పొరపాటున జరిగితే ప్రాణాలు పోకుండా ఉంటాయి. మనకు తెలుసు, గొట్లపాలెం దగ్గర ఆటో టూ వీలర్ యాక్సిడెంట్ జరిగితే టూ వీలర్ మీద ముగ్గురు వచ్చారు, ఆటోని గుద్దుకున్నారు. ఆటో డ్రైవరు చనిపోయాడు. టూ వీలర్ మీద ప్రయాణం చేసేటువంటి రైడరు, రైడర్ వెనకున్నటువంటి వ్యక్తి కూడా చనిపోయాడు. కొన్ని కొన్ని యాక్సిడెంట్లో ముగ్గురు వెళ్ళేటప్పుడు ముగ్గురు హెల్మెట్లు లేని కారణంగా ముగ్గురు చనిపోయిన యాక్సిడెంట్లు కూడా ఉన్నాయి. సో దయచేసి అందరూ కూడా ప్రతి ఒక్కరూ టూ వీలర్ ఉన్నవారు హెల్మెట్ తప్పనిసరిగా వాడండి. అందులో మనుబోలు మండలం లాంటి ఈ యొక్క మండలానికి అటు ఇటు గ్రామాలు ఉన్నటువంటి మీరు ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో హైవేకి వస్తారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ హెల్మెట్ వాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇంటి దగ్గర మీకోసం వెయిట్ చేసేటువంటి భార్య కావచ్చు, బిడ్డలు కావచ్చు, సోదరులు సోదరీమణులు, చాలామంది తల్లిదండ్రులు మీకోసం వెయిట్ చేసి మీ మీద ఆధారపడి బతికే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ జీవితం దుర్భర పరిస్థితుల్లోకి వెళ్లకుండా ఉండాలి అని అంటే మనం జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి వారు జాగ్రత్తగా ఉంటే మాత్రమే ఇది రోడ్డు ప్రమాదాలు నివారించవచ్చు, మన ప్రాణాలు కూడా సురక్షితంగా ఉంచుకోవచ్చు. సార్ కూడా చెప్పారు, కొత్త అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా నో హెల్మెట్ నో ఫ్యూయల్ అని ఎక్కడెక్కడైతే మనకి పెట్రోల్ బంకులు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. హెల్మెట్ లేని వ్యక్తులకు టూ వీలర్స్కి పెట్రోల్ కొట్టవద్దని. సో దయచేసి కేవలం పెట్రోల్ కొట్టించుకోవడం కోసమే హెల్మెట్ పెట్టుకొని మళ్ళా పెట్రోల్ అయిపోగానే కొట్టించుకోవడం అయిపోగానే బయటకు వచ్చేటప్పుడు దాన్ని ట్యాంక్ మీద పెట్టడమో లేకపోతే వెనకోడిని పట్టుకోమని చెప్పి ఇవ్వటమో చేయకుండా అందరూ కూడా టూ వీలర్ నడిపేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ వాడాలని కోరుకుంటూ ఈ రోడ్డు ప్రమాదాలు నివారించాలని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు. అలాగే మీకు హెల్మెట్స్ ప్రజెంట్ చేస్తున్నటువంటి దాతలకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
Road ప్రమాదాలు నివారించడానికి క్యాంపెయిన్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా సహచర సిబ్బంది, ఇన్స్పెక్టర్ గారు, మన ఎస్ఐ గారు, కార్యక్రమానికి స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారం. ముఖ్యంగా ప్రతిరోజు మార్నింగ్ నేను మా ఎస్ఐలతో ఫస్ట్ మాట్లాడతాను సెవెన్కి. క్రైమ్ ఆ రోజు నిన్నటి రోజు రిపోర్ట్ అయిన క్రైమ్లో ఫస్ట్ అడిగేది ఎక్కడైనా రోడ్డు ప్రమాదాలు జరిగినాయి. దానికంటే ముందు కంట్రోల్ రూమ్ వాళ్ళకి ఫోన్ చేస్తాను ఆరు గంటలకు, ఐదున్నర ఆరు గంటలకు. ఎక్కడైనా ఏమైనా రోడ్ యాక్సిడెంట్ జరిగినాయా, ఏదైనా ప్రమాదం జరిగిందా, ఎవరికైనా ఏదైనా ఇబ్బంది అయిందా అని అంటే ఈరోజు ఏమీ జరగలేదంటే హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఒక కుటుంబం రోడ్డు ప్రమాదాన యాక్సిడెంట్ వల్ల ఒక వ్యక్తి గాయపడినా లేదైనా ఇబ్బంది అయినా లైఫ్కి ఎలాంటి నష్టం జరుగుతుంది అనేది మనం అందరం మన ఫ్రెండ్స్ ద్వారానో బంధువుల ద్వారానో ఎక్స్పీరియన్స్ అయ్యాం. ఆ విషయం గురించి ఎస్ఐ గారు సిఐ గారు చెప్పారు. ఇది మన గురించి మనం తీసుకునే ప్రొటెక్షన్ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. సిఐ గారు చెప్పినట్టుగా నో హెల్మెట్ నో ఫ్యూయల్ అని చెప్పి పెట్రోల్ బంక్ వాడిని ఆ విధంగా ప్రోగ్రాంలో మనం పెట్రోల్ బంక్ ఓనర్లకి, బంకు యజమానులకు అందరికీ చెప్పాలని నేనే మార్నింగ్ మా ఎస్పీ గారికి సజెస్ట్ చేస్తే ఎట్లా ఉంటుంది అంటే, వాళ్ళకి ఆర్థికంగా నష్టం వస్తుంది కదా పెట్రోల్ బంక్ వాళ్ళు, దానికి ప్రొసీజర్ ప్రకారంగా మనం చెప్పలేము అని చెప్పి అన్నారు.
అంటే ప్రతి వ్యక్తి తన గురించి ఆలోచించుకోకపోతే కష్టం. ఎందుకంటే నువ్వు హెల్మెట్ పెట్టుకొని నీ కుటుంబాన్ని గురించి, నీ గురించి నువ్వు ప్రొటెక్షన్ తీసుకోవాలి. తద్వారా ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్, తాగి నడపడం, వేగంగా నడపడం, అతి వేగంగా నడపడం, అవసరానికి మించి వేగంగా పోవడం, రోడ్డు కండిషన్ తెలియకుండా ఓవర్ స్పీడ్తో పోయి టర్నింగ్లో కావచ్చు, స్పీడ్ బ్రేకర్ దగ్గర కావచ్చు, రోడ్డు ఇంజనీరింగ్లో వచ్చే లోపాలు కావచ్చు, ప్రమాదాన్ని పొంచి ఎలా ఉంటుందో తెలీదు. కనీసం రోడ్డు సైన్స్ కానీ సిగ్నల్స్ కానీ చాలామంది పాటించట్లేదు. ఇందాక చెప్పారు ఆటో డ్రైవర్ని ఆటోలో టూ వీలర్ మీద పోతూ ఇద్దరు పిల్లలు గొట్లగడ్డ దగ్గర, గొట్లపాలెం అది గొట్లపాలెం దగ్గర నేనే వచ్చాను.
గొట్లపాలెం
మా ఎస్ఐ గారు చెప్పగానే త్రీ డేస్ సార్ అది పాపం బాధ వేసింది.
ఆయన
చిన్న పిల్లలు, పద్దెనిమిది ఇరవై సంవత్సరాల లోపల పిల్లలు, ఆ కుటుంబం ఎంతో బాధపడతా ఉన్నారు. ఆ ఇద్దరు ఎలా ఉన్నారంటే మామూలుగా ఒళ్ళు తెలియని స్థితిలో తాగి ఉన్నారు. వాళ్ళు అటు నుంచి కారు మన కసుబూరు నుంచి వస్తూ ఉన్నారు, ఆటో ఇటు ఆపోజిట్ వస్తూ ఉంది. చెరువు గట్టు దగ్గర యాక్సిడెంట్ అయింది. వాళ్ళు తాగి డ్రైవ్ చేయడం వల్ల ఆటోలో ప్రయాణిస్తున్న ప్రయాణికులే కాకుండా ఆటో డ్రైవర్ కుటుంబం రోడ్డున పడింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీకోసం, మనం మన కోసం, నా కోసం అని హెల్మెట్ పెట్టుకోవాలి. మెయిన్ మనం మీకు ఈ జిల్లాలో, నెల్లూరు జిల్లాలో హైయెస్ట్ ఫ్యాటల్టీ రోడ్డు ప్రమాదాల్లో మనుషులు చచ్చిపోయేది మనుబోలు, కొడవలూరు, అలానే దగదర్తి, కావలి రూరల్. నేను ఎవరన్నా చనిపోయారని మీ ఎస్ఐ గారు ఫోన్ చేయగానే, బాబు ఏంటోనైనా మీ మనుబోలు పోలీస్ స్టేషన్ రక్తదాహమా అని నేను అనేవాడిని. ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలి. ఒక యాక్సిడెంట్ చూశాను మన కాగితాలపూర్ జంక్షన్ దగ్గర. లారీ వస్తూ ఉంది, నెల్లూరు వైపు నుంచి చెన్నై వైపు వెళ్తూ ఉంది. ఇద్దరు కుర్రోళ్ళు, ఒక కుర్రోడు అనుకుంటాను, సడన్గా అసలు ఈ హైవే మీద రోడ్డు రూల్స్ పాటించట్లే చాలామంది. అంటే నా కోసం నేను భద్రంగా ఉండాలి అనే ఆలోచన వదిలేసేసి లారీ వాడు అతి వేగంగా రావచ్చు, మామూలు నార్మల్ స్పీడ్లోనూ రావచ్చు. ఆ పిల్లోడు అలానే టర్నింగ్ దగ్గర సడన్గా రైట్ టర్న్ తీసుకున్నాడు. లారీ డ్రైవరు పైకి వచ్చేసాడు, ఆ సైడు తగులుకుంది, స్పాట్లో పడి చనిపోయాడు. ఇంకోసారి ఒక అబ్బాయి మదర్ని ఎక్కించుకుని పోతున్నాడు వెనకాల, ఆ వాళ్ళ మదర్ కూడా అలానే, వాడి కారణం వల్ల వాళ్ళ అమ్మ చచ్చిపోయింది.
రీసెంట్ రీసెంట్.
అంటే చాలా డెత్స్ కూడా కనీసం రోడ్డు రూల్స్ పాటించట్లేదు పిల్లలు. హెల్మెట్ ధరించాలనేది రూల్, ఎంవీ యాక్ట్లో కంపల్సరీగా హెల్మెట్ కంపల్సరీగా వేసుకుంటేనే డ్రైవ్ చేయాలని.
రోడ్డు రూల్ పాటిస్తే నైంటీ నైన్ పర్సెంట్ యాక్సిడెంట్ నివారించవచ్చు. వచ్చే హైవే హెవీ వెహికల్ వాడైనా సరే కాషన్ బోర్డ్స్ చూసుకొని ఫలానా రోడ్లో రోడ్డు డివైడర్ ఉంది, గ్యాప్ ఉంది, ప్రమాదాలు ఎవరైనా సడన్గా రావచ్చని హెవీ వెహికల్ వాడు అనుకోవాలి, కారు వాడు అనుకోవాలి. లేదు హెవీ వెహికల్ కారు వాళ్ళు వెళ్తుంటారు, బస్సు వాళ్ళు వెళ్తుంటారు. టూ వీలర్గా నేను ఆ టర్నింగ్ దగ్గర లెఫ్ట్ రైటు తర్వాత మళ్ళీ లెఫ్ట్ చూసుకుని పోవాలి. మనం ఒక్కళ్ళకి చిన్నప్పుడే చెప్పున్నారు మనందరికీ స్కూళ్ళల్లో, ఫస్ట్ రోడ్డు క్రాస్ అయ్యేటప్పుడు ఎడం వైపు చూడు, తర్వాత కుడి వైపు చూడు, అలానే చూసిన తర్వాత రోడ్డు క్రాస్ అవ్వు, రెండు వైపులా చూసుకొని అని చెప్తున్నారు. మనం చెప్పినప్పుడు ఆ రూల్ పాటించకపోవడం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు మీరు చెప్పాలి, మీ పిల్లలకు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు హెల్మెట్ వేసుకొని చెప్పాలి. ఎందుకంటే నేను కూడా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ నాకు కూడా చెప్తాను. ఒకసారి హెల్మెట్ వేసుకోకుండా నేను కూడా విజయవాడలో వెళ్తూ ఉంటే ఎంవీ ఇన్స్పెక్టర్ గారు వంద రూపాయలు చలానా వేశారు టూ థౌజండ్ సెవెన్లో. నిజమే కదా, హెల్మెట్ వేసుకోలేదు కాబట్టి వంద రూపాయలు కట్టేసాను. నా డ్రైవింగ్ లైసెన్స్లో యూనిఫామ్ ఫోటోతోటే ఉంది, అయినా సరే నేను తప్పు చేశానని ఫైన్ కట్టేసుకున్నా వంద రూపాయలు. అదే రూట్లో వెళ్ళిపోయి ఆరు వందల రూపాయలు పెట్టి ఒక హెల్మెట్ కొనుక్కొచ్చుకున్నాను. దాని ద్వారా టూ ఇయర్స్ నేను అక్కడ విజయవాడలో వర్క్ చేసినప్పుడు హెల్మెట్ పెట్టుకోవడం వల్ల జరిగే ఉపయోగం, కళ్ళకి ఎఫెక్ట్ లేకుండా ఉంటుంది, డస్ట్ పడకుండా ఉంటుంది, వర్షం కానీ మిగిలిన టైంలో ఏదైనా సరే మనకి ఎంత ప్రొటెక్షన్ అనేది ఆ వాల్యూ నాకు పర్సనల్గా హెల్మెట్ ధరిస్తే కానీ తెలియదు. చాలామంది మనవాళ్ళు చూస్తుంటారు, సీటు బెల్ట్ పెట్టుకోమంటే కార్లో కూర్చొని పెట్టుకోరు. ఇందాక సార్ చెప్పినట్టుగా హెల్మెట్ పెట్టుకుంటారు, పోలీసు వాళ్ళు ఉన్నారు, చెకింగ్ ఉందంటేనే హెల్మెట్ తీస్తారు, లేకపోతే తీయరు. అది కరెక్ట్ కాదు. రోడ్డు ప్రమాదం ఏ రూపంలో పొంచి ఉంటుందో ఎవరికి తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు హెల్మెట్ పెట్టుకోవడం అనేది మనం మన సామాజిక బాధ్యత, మన సొంత అవసరం కూడా అనుకోవాలి. ముఖ్యంగా మా ఎస్ఐ గారి కృషితోటి ఒక మంచి కార్యక్రమం ఈరోజు ఇక్కడ కండక్ట్ చేశారు. ఇది జిల్లాలో ఫస్ట్ ఆఫ్ it kind. జిల్లాలో ఎవరు కూడా ఇంతకుముందు ఇలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేయలేదు ఇంత పెద్ద ఎత్తున. కాబట్టి మా రాజేష్ ఎస్ఐ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. అలానే దీంతో పాటు ఈ ప్రోగ్రామ్కి స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరికి మా డిపార్ట్మెంట్ తరఫున మార్నింగ్ మా ఎస్పీ గారు చెప్పగానే అందరికీ అభినందనలు తెలియజేయమన్నారు. కాబట్టి కంపల్సరీగా అలాంటి ప్రోగ్రామ్ స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరికి మా డిపార్ట్మెంట్ రుణపడి ఉంటుంది. అలానే మనమందరం కూడా రుణపడి ఉంటాం. ముఖ్యంగా మనుబోలు వాసులు చెప్పేది ఏంటంటే, హైవేలో ఉంది కాబట్టి చాలామంది చూస్తుంటాం, మనుబోలు ఊర్లోకి వెళ్ళేటప్పుడు ఆపోజిట్లో వస్తారు. చాలామంది రిపోర్టర్స్ కూడా నాకు చెప్పారు, సార్ అక్కడ లారీలు అవుతుంటే ఆపోజిట్ వస్తుంటారు సార్, కొంచెం చాలా ఇబ్బందిగా ఉందండి. మనకైనా ఉన్న సిబ్బంది అరకొర సిబ్బంది, దీని తోడు వివిధ రకాల డ్యూటీలతో ఉన్నాం. ఎప్పుడు ఏదో ఒక బందోబస్తు, ఆ డ్యూటీ ఈ డ్యూటీల వల్ల సిబ్బంది షార్టేజ్ వల్ల కావచ్చు, కొంతమంది మనకు ఒక రోజు అర రోజు ఉన్నా కూడా కష్టం అవుతుంది. కాబట్టి ఆ సర్వీస్ రోడ్ ఒకటి కానీ ఏర్పడితే కొంచెం బాగుంటుంది అనుకుంటున్నాను నేను కూడా. మీ మన రోడ్డు సిక్స్ లైన్స్ రోడ్ ఏదో ప్రపోజల్ ఉంది, అదైతే దానికి సర్వీస్ రోడ్ వస్తే మాత్రం యాక్సిడెంట్ నివారించవచ్చు. మ్యాక్సిమం మీరు కూడా హెల్మెట్ ప్రతి ఒక్కళ్ళు మనుబోలు గ్రామంలో వితౌట్ హెల్మెట్ అనేది లేదు. మీరు ఎవరైనా సరే, చాలామంది అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు, కొంతమంది చూస్తున్నాను. కేరళలో చూస్తే నైంటీ నైన్ పాయింట్ ప్రతి ఒక్కడు తొంభై నూటి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మంది హెల్మెట్ వేసుకుని ఉంటారు కంపల్సరీగా. మనకు వచ్చేతలుగా అది ఆ ప్రమాణం మన మన సెల్ఫ్గా ప్రొటెక్షన్ కోసం అనేది మన దగ్గర లేదు, విసుక్కుంటున్నారు. నేను ఈ మధ్య మా మా ఎస్పీ గారు చెప్తే మనవాళ్ళ చేతే పొద్దున్నే క్యాంపెయినింగ్ పెట్టించి ఏడు గంటలకి తొమ్మిది గంటల మధ్యలో పెట్టిస్తే రోజుకి సరాసగుటున నెల్లూరు రూరల్ సబ్ డివిజన్లో ఉన్న పదకొండు పోలీస్ స్టేషన్లో ఐదు వేల నుంచి ఎనిమిది వేల మంది టూ వీలర్ మీద వెళ్తూ హెల్మెట్స్ లేకుండా ఉన్నవాళ్ళు ఉన్నారు రోజు పొద్దున పూట. అంటే మనం ఊహించండి చూడండి, సగానికి సగం కాదు, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ హెల్మెట్ లేదు ఎవరికి కూడా. కాబట్టి మీరు కానీ ఈ మనుబోలు వాస్తవ్యంలో మనుబోలు మండల ప్రజలందరూ కూడా జిల్లాకి ఆదర్శంగా నిలుస్తారని, అందరూ హెల్మెట్ పెట్టుకుంటారని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. మాట్లాడుతున్నాను.